AP Deputy CM Pawan Kalyan తన నియోజకవర్గ మహిళలకు ఆడపడుచు కానుకల్ని పంపించారు. శ్రావణ మాస కానుకగా పిఠాపురం నియోజకవర్గంలోని మహిళలకు చీరలు, పసుపు, కుంకుమలను ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ జనసేన నాయకులతో కలిసి అందించారు. నియోజకవర్గంలో మొత్తం 14,000 చీరల్ని పంపిణీ చేశారు. పాదగయ క్షేత్రంలో 5 బృందాలుగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న మహిళా భక్తులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంపిన శ్రావణ మాస కానుక అందజేశారు నాగబాబు సతీమణి పద్మజ. పద్మజ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు మహిళలు. ఈ క్రమంలో ముత్తైదువులకు శ్రావణ మాస వాయినాలు అందజేశారు నాగబాబు సతీమణి పద్మజ. తన నియోజకవర్గంలోని మహిళలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా అండగా ఉంటున్నారు. తన ఆడపడుచులతో సమానంగా వారిని చూసుకుంటున్నారు. పండుగలకు ఎమ్మెల్యేగా తన నియోజకవర్గ మహిళలకు బహుమతులు ఇస్తున్నారు. ఇప్పటికే పలు రకాల బహుమతుల్ని అందజేశారు. తాజాగా మరోసారి శ్రావణ మాస కానుకగా మరో గిఫ్ట్ పంపించారు.
ఆ పూల తమ చీర, జాకెట్ ముక్క, గాజులు, కొబ్బరికాయ, అమ్మవారి ప్రతిమ అవన్నీ కూడా అమ్మవారి పూజ చేసినటువంటి అన్ని కూడా తీసుకోండి. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం.